ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 9వ తేదీ గురువారం యొక్క దినఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4:40 తర్వాత మీ జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అయితే మీ యొక్క జీవితంలో 4:40 తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి శుభ అశుభ ఫలితాలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మిథున రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే హాస్యప్రియులు, ఎప్పుడూ తాము నవ్వుతూ ఇతరులను నవ్విస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా జనవరి 9వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ మిథున రాశి వారికి కనుక చూసినట్లయితే సాధారణమైన ఫలితాలు ఉంటాయి. అంటే వ్యాపారస్తులకి వారి యొక్క వ్యాపార జీవితం నార్మల్ గా సాగిపోతుంది. కానీ సాయంత్రం 4:40 తర్వాత ఊహించని ఒక ఘటన జరుగుతుంది. మీ వినియోగదారులు మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్పే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. వారు కస్టమర్స్ గా వచ్చి మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్తారు. అలాగే 10 మందికి మీ యొక్క వ్యాపారం గురించి అడ్వర్టైజ్ చేస్తున్నట్లుగా కూడా వారు చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా భాగస్వాముల నుండి ఒక క్రెడిట్ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార విస్తరణకు సంబంధించి వారి నుండి ఒక సజెషన్ కూడా మీకు రాబోతుంది. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు మీకు ఎదురవుతాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ దాన్ని అధిగమించి మీరు కంప్లీట్ చేయాలి అనుకున్నటువంటి పనిని కంప్లీట్ చేస్తారు. మీ యొక్క వర్క్ డెడికేషన్ ని చూసి మీ పై అధికారులు మీ పైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులకు మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా చూపిస్తారు. అంటే వీరిని చూసి నేర్చుకోండి అని మీ గురించి గొప్పగా చెప్తారు. కార్యాలయంలో ఈ విధంగా పై అధికారుల ప్రశంసలు పొందుకోవటం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మిథున రాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈరోజు సాయంత్రం 4:40 తర్వాత మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీకు కాల్ చేసి ఒక ఉద్యోగ అవకాశం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీరు దాని గురించి వారితో చర్చిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వారు చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కానీ లేకపోతే బంధువులను కానీ కలుసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారు ఊహించని విధంగా ఒక అడ్వెంచర్ చేసే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీకు తెలియకుండానే ఒక వ్యక్తిని ఒక ప్రమాదం నుండి కాపాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీకు కొంత ఆందోళన కలిగించినప్పటికీ మీ పైన ప్రశంసల వర్షమైతే కురవబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జీవితంలో సాయంత్రం 4:40 తర్వాత ఊహించని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అయితే మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశివారు శివారాధన చేయటం ద్వారా కూడా వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.